ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. కార్తీక పురాణము తొమ్మిదవ అధ్యాయము స్వర్గ నరకాలు. జనక మహారాజా, విష్ణులోకానికి బయలుదేరిన విష్ణుభటుల్ని యమభటులు వెంబడించి తమకు గల సంశయాన్ని నివృత్తి చేయవలసినదిగా వారిని అడిగారు. సమవర్తి దూతలారా, హరిహరుల నామస్మరణ యొక్క గొప్పతనం గురించి మీకు తెలియదా? అవసాన కాలంలో ఆ దేవదేవుని స్మరణ సర్వపాప సంహారము గదా. అందువల్ల మేము అజామిళుణ్ణి తీసుకువెళ్తున్నాము అన్నారు. అయ్యలారా, అధర్మ ప్రవర్తన గల వ్యక్తి చేయు పాపకృత్యములకు తగిన దండన విధించవలెన గదా. మాతాపితరులను మన్నించని వారు, సాధు సజ్జనులను హింసించువారు, ధనధాన్యములను దోచుకొనువారు, వ్యభిచరించువారు, పూజలు పునస్కారాలు చేయని వారు, అబద్ధాలతో మోసగించువారు, జంతువులను వేటాడి హింసించుచు క్రూరులు, సాటివారి తోటివారిని మన్నించని వారు, దారికాచి దోచుకొనువారు, వీరంతా పాపాత్ములే కదా. ఈ పాపాత్ములంతా దండనార్హులే కదా. వీరిని దండించుటకు నరకలోకమునకు తీసుకొని పోవలెను గదా. కులభ్రష్టుడు, తల్లిదండ్రులను మన్నించనివాడు, ధర్మాధర్మములను పాటించనివాడు, వావి వరసలు పాటించనివాడు, వేటగాడు, పరమ కిరాతకుడైన అజామిళుణ్ణి మీరెలా వైకుంఠమునకు తీసుకొని పోవుచున్నారు అని యమభటులు విష్ణుదూతలను ప్రశ్నించారు. అయ్యలారా, సత్పురుషులు, పుణ్యకార్యములు చేయువారు, యజ్ఞయాగాదులు నిర్వహించువారు, తల్లిదండ్రులను మన్నించువారు, పెద్దలను గౌరవించువారు, దానములు చేయువారు, వంచన చేయనివారు, సతీపతి ధర్మాన్ని మన్నించువారు, పశుపక్షాదులను ప్రేమించువారు, సంతర్పణలు పూజలు చేయువారు, ఆర్తులను ఆదుకొనువారు పుణ్యాత్ములు. స్వర్గంలో వారికి చోటు ముక్తి కలుగును. ఎవరి ఇంట హరికథా కాలక్షేపాలు, భాగవత రామాయణ పారాయణాలు జరుగుతుంటాయో, ఎవరి ఇంట పూజలు భజనలు వ్రతాలు జరుగుతుంటాయో అట్టి వారికి పుణ్యం వర్తిస్తుంది. వారికి పాపాలు అంటవు. ఎవరు పుణ్యక్షేత్రాలు దర్శిస్తారో, ఎవరు పుణ్యతీర్థాలలో స్నానమాడుతారో అట్టి వారి అధోలోకాలకు పోరు. ఉత్తమగతులను పొంది పుణ్యలోకాలను చేరుకుంటారు. అయ్యలారా, పాపపుణ్యాలకు సంబంధించిన ముఖ్యమైన విశేషాన్ని విన్నవిస్తాము, వినండి. రుద్రాక్షలు ధరించినందువల్ల, డాంబికాలు పలికినందువల్ల, డంభాచారము వల్ల, శుష్కదానాలు పూజలు వల్ల పుణ్యగతులకు అర్హులు కారు. యుక్తాయుక్తాలు గమనించకుండా, తామేమిటో తమ ప్రవర్తన ఏమిటో గమనించకుండా దుర్మార్గంగా నీతిమాలిన బ్రతుకును వెళ్ళబుచ్చుకునేవారు తెలిసో తెలియకో వెక్కిరింతగానో హరిహర సంకీర్తన చేసిన, అవసాన కాలంలో ఇష్టదేవతా స్మరణ చేసిన సమస్త పాపాలు తొలగి పునీతులవుతారు, దైవ సాన్నిధ్యాన్ని పొందుతారు. అటువంటి వాడు అజామిళుడు కులభ్రష్టుడైన దుర్మార్గుడైన ధర్మధూరుడైన, క్రూరుడైన, దయాదాక్షిణ్యం శీలం లేనివాడైన తన కొడుకుకు మహావిష్ణువు పేరు పెట్టి సదా నారాయణ నారాయణ అని పిలుస్తూ అవసాన కాలంలో నారాయణ అని ఎలుగెత్తి పిలిచి నన్ను కాపాడు అని వేడుకున్నాడు. ఆ కారణము వల్ల సమస్త దోషాలు తొలగి శ్రీహరి కృపకు పాత్రుడయ్యాడు. ఆపన్న శరణ్యుని శరణు కోరిన వాడయ్యాడు, ముక్తికి అర్హుడయ్యాడు. కనుకనే మా వెంట వైకుంఠానికి తీసుకువెళ్తున్నాము అని పలికి అజామీలుని వెంట తీసుకొని నిష్క్రమించారు హరిదూతలు. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ.